భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ గురువారం చండ్రుగొండ మండలంలో పర్యటించి ప్రజల నుండి పలు ఫిర్యాదులు అందుకున్నారు. అయ్యన్నపాలెం చండ్రుగొండ గ్రామంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 6 గ్యారంటీలోని ప్రధానమైన గృహజ్యోతి, ఉచిత విద్యుత్ కొంతమందికి ఉపయోగపడడం లేదని, వంట గ్యాస్ సబ్సిడీ డబ్బులు కూడా లబ్ధిదారుల బ్యాంకుల్లో క్రెడిట్ కావడం లేదని గ్రామస్తులు వివరించారు. తదనంతరం చండ్రుగొండ గ్రామ పంచాయతీలోని వివిధ సమస్యల గురించి మాజీ జడ్పీటీసీ అంకిరెడ్డి కృష్ణారెడ్డి కలెక్టర్కు వివరించారు. ఈ కార్యక్రమంలో తుమ్మలపల్లి సురేష్, కేశబోయిన నరసింహారావు, నాన్నక సంపత్, చలపతిరావు, నున్నా వెంకటేశ్వర్లు, రాములు, ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు చారి వేములకోటి తదితరులు పాల్గొన్నారు.
10 10 10 10 అసలు 50 లక్షలు డ్రైన్ మీద వేశారు. ఆ 50 లక్షలు స్కూల్ మీద వేసి ఉంటే స్కూల్ ఇంకా బాగా అయ్యేది.
1000 మంది
సో ఇది ఏమైపోయిందంటే మనకి ఇది తెలివి లేక మనం చేసుకుంటూ పోతున్నాము. ఇప్పుడు నీళ్ళు నిండుతుందంటే జనాలు ఏమంటారు, సార్ గ్రావెల్ పోసుకోండి, మట్టితో ఇంకా లేపాలి, ఆ నీళ్లు స్కూల్ లోపల వస్తుంది. అప్పుడు ఏమంటారు, సార్ కొత్త బిల్డింగ్ కట్టండి. ఏం లేదు, దీనికి ఒకటే పరిష్కారం ఉంది. ఇక్కడ లోతట్టుగా అక్కడ వెనకాల జాగా ఉందా? ఉంది కదా. సో సేమ్ సొల్యూషన్ మార్నింగ్లో ఏం చెప్పాను అదే ఒక హ్యూజ్ మనం అది పెద్ద సోక్పిట్ పెట్టాలి అక్కడ, కమ్యూనిటీ సోక్పిట్. దాని తర్వాత ఒక మామూలు ఛానల్ అయినా కొట్టేది, అది నీళ్ళు వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఎంత ఉండొచ్చు ఇది ఏరియా? నాకు తెలిసే వరకు 1.5 ఏకర్ ఉండొచ్చు.
2 acres
2 acres, 2 acres. So నీళ్లు ఇప్పుడు ఎంత పడుతుంది అది దాన్ని బట్టి మనం క్యాల్కులేషన్ బరాబర్ చేస్తే అయిపోతుంది. మీరు ఎంత మంచి డ్రైన్ కట్టండి, మట్టి పాకులు అమ్మాయికి బ్యాక్ వాటర్ అన్ని కట్టాలి. సో దాంతో ఏమవుతుందంటే కంటిన్యూస్ మీకు ఫోన్ కాల్. ఇప్పుడు నేను ఏం అంచనా వేస్తున్నా అంటే 4048 ఇంటూ 2 అన్నారు కదా, సో ఇన్ని స్క్వేర్ మీటర్ ఇంటూ ఇప్పుడు మనకి సపోజ్ 60 mm పడినా కూడా 0.06 అంటే 485
ఎవరైతే మధు సార్ చెప్పున్నారు కదా, మార్కింగ్ చేసేయండి.
ఏం కావాలి కాంపెన్సేషన్
మార్కింగ్ చేసినాక ఎవరేమైనా నష్టపోతే సార్ మాట్లాడి ఎంఈఓ ద్వారా సార్ని ఒకసారి కలిసి తర్వాత సార్ చూద్దామన్నారు కదా.
అది మేము చూసుకుంటాం, అది నో ప్రాబ్లం. ఎవరైనా అట్లా అడ్డం వస్తున్నారు, ముందు అది పేరు అండ్ వాళ్ళది ఎంత భాగం ఉంది అది సార్ నాకు
ఆ లాస్ట్ అయితే సార్ చూస్తున్నారు కదా, మనం ఏం చేయగలుగుతాం చూస్తామన్నారు.
ముందు అయితే
మార్కింగ్
ఎవరికి మనం అందరూ నిబంధనల మేరకి పనిచేస్తున్నాం, ఏది కూడా వాళ్ళకి దౌర్జన్యం అని కాదు. ఎంతమంది ఇబ్బంది పడుతున్నారంటే అది పరిష్కారం కోసం చూస్తున్నాం. సో దానికి వాళ్ళు పట్టాలని చూపిస్తున్నారు. రోడ్ విడ్త్ ఎంత వరకు ఉంది, వాళ్ళ అనధికృత అక్రమంగా వచ్చి.